అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కొమ్ముల మాల ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఒక పలకకు ఇలా రెండు వరుసల దారం కట్టుకోవాలండి. మీరు పలక మీదే కాదు, ప్యాడ్ మీదైనా చాట మీదైనా ఈ విధంగా కట్టుకుని మాల అల్లుకోవచ్చండి. రెండు కలిపి ఈ విధంగా గట్టిగా వీడియోలో చూపిస్తున్నట్టు ముడేసుకోవాలండి. మాలకు ముడులు వేయటానికి ఇంకొక దారం తీసుకుని ఆ రెండు దారాలకు కలిపి గట్టిగా రెండు ముళ్ళు వేసుకోవాలండి. ఈ పసుపు కొమ్మల మాల అమ్మవారికి సమర్పించడం వల్ల మనకు నిండు సౌభాగ్యాన్ని, నిండు నూరేళ్ళు పసుపు కుంకుమతో ఉండి భర్తతో ఆనందంగా ఉండే అదృష్టాన్ని అమ్మవారు మనకు ప్రసాదిస్తారండి. రెండు దారపు మధ్యలో పసుపు కొమ్ము పెట్టి ఈ విధంగా ముడేసుకోవాలండి. ప్రతి కొమ్ము దగ్గర రెండు ముళ్ళుగా వేసుకుంటే గట్టిగా కొమ్ము స్టిఫ్గా ఉంటుందండి. ఈ విధంగా అల్లుకొని కట్ చేసుకోవాలి సైడ్ దారాలన్నీ. ఈ మాల ఇంకొంచెం అందంగా ఉండటానికి గంధం రాసి బొట్టు పెడుతుండండి. చూడడానికి అందంగా ఉంటుంది, దారం కనిపించకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు అమ్మవారికి అలంకరించి చూపిస్తుండే చూడండి, ఎంతో అందమైన.